చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల సన్నాహక ప్రక్రియలో భాగంగా ఎమ్మెల్యే శ్రీ టి ప్రకాష్ గౌడ్ అధ్యక్షతన రాజేంద్రనగర్ అసెంబ్లీ నియోజకవర్గ బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య, ఎమ్మెల్సీలు సురభి వాణీ దేవి, యెగ్గే మల్లేశం, దయానంద గుప్తా, చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఎమ్మెల్యే శ్రీ టి ప్రకాష్ గౌడ్ మాట్లాడుతూ కాసాని జ్ఞానేశ్వర్ ని భారీ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ప్రజలతో మమేకం అయిన ఒక మంచి వ్యక్తి, జడ్పీ చైర్మన్ గా, ఎమ్మెల్సీగా ఈ ప్రాంతానికి సేవ చేశారని అన్నారు.
చేవెళ్ల పార్లమెంట్లో 3 కాన్స్టిట్యూన్సీలు కార్యకర్తల మీటింగ్ అయింది. ఇంకా 4, 7 ఉంది. ఎటు చూసినా ప్రతి మీటింగ్ పెద్ద ఎత్తున స్పందన ఉంది. కార్యకర్తలు
కొంచెం గట్టిగా.
గట్టిగా ఓకే మిత్రులారా, ఏది అయినా మంచికి మంచి చేయడానికి మనం ప్రయత్నం చేయాలి.
ఆవాజ్ గట్టిగా.
కార్యకర్తలు తలుచుకుంటే గెలుపు అనేది మీరు చూసిన కార్యకర్తలు కనుక 3 నెలల లోపలే ఈ మార్పు జరిగింది. ఆ మార్పుకు అనుగుణంగా మీరు బాగా గమనించాలి. పార్లమెంట్ ఎలక్షన్లో అత్యధిక సీట్లు బీఆర్ఎస్ గెలుచుకుంటుంది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. చెప్పే వాళ్ళు మస్తు చెప్తారు, గ్రౌండ్ రియాలిటీ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది రేపు ఎలక్షన్స్ ఏం జరుగుతాయి. తప్పకుండా చేవెళ్ల పార్లమెంట్ ఎలక్షన్స్ తప్పకుండా సునాయాసంగా గెలుస్తాం. కేసీఆర్ గారికి బహుమతిగా ఇవ్వబోతున్నాం. కనుక మీరందరి దయ వల్ల మేము ఎంత గట్టిగా చెప్పినా స్లోగా చెప్పినా మీ చూయించట్లో ఉంటుంది గట్టిగా బలంగా ఏందనేది. మీ అందరి ఆశీర్వాదం కూడా మాకు కావాలి, దయచేసి ఇవ్వాలని కోరుతున్నాం.
గతంలో ఇద్దరిని ఎంపీగా గెలిపిస్తే వాళ్ళు వేరే పార్టీలకు పోయారు. మరి
అయితే పరిస్థితి ఎట్లుందంటే ఆట ఆడితే కానీ తెలియదు, రేపు చూస్తారు రాబోయే కాలంలో. ఇప్పుడు చెప్తే కాదు, చేస్తూ పెట్టాలి. కనుక మీ అందరి ఆ వాతావరణం రాదు, దయచేసి గమనించాలి. ఉట్టే చెప్తున్నారు ఊత పదాలు ఇవి ఏంటంటే జనంలో మనిషికి ఒక మాట మాట్లాడుతుంది.